హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెల్లంపల్లి లారీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. బెల్లంపల్లి పట్టణం కన్నల్ల ఫ్లైఓవర్ వద్ద లారీలను నిలిపివేసి కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డ్రైవర్లు మాట్లాడుతూ హిట్ అండ్ రన్ చట్టం ద్వారా పొరపాటున జరిగే ప్రమాదంతో 7 లక్షల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష వల్ల తాము భయాందోళనకు గురవుతున్నామని వాపోయారు. కేంద్ర ప్రభుత్వం తమపై ఇలాంటి చట్టాలను అమల్లోకి తెచ్చి తీవ్రమైన నష్టాన్ని చేకూరుస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని వెంటనే రద్దు చేసి తమకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు.
గురించి కొద్దిగా సపోర్ట్గా మాట్లాడాలి. ఎందుకంటే లేదంటే రేపటి రోజున డ్రైవర్లు ఎవ్వరు బయటికి రారు. డ్రైవర్లు రాకుంటే ఈ ప్రభుత్వం నిత్య అవసరం కూడా ఏం సరుకులు దొరకవు. ఇవాళ 150 రూపాయలు నూనె ప్యాకెట్ ఉన్నది, రేపు 250 అవుతుంది. మీరు కూడా ఆలోచించాలి. మీరు కూడా ఆలోచించి మాకు మద్దతు ఇవ్వాలి. మద్దతు వల్ల మేము కూడా సహకరిస్తాం. మేము కూడా డ్రైవర్లం డ్యూటీ చేయగలం. ఎందుకంటే రోజు రోజు తిండి రోజుకు కూలీ చేసుకొని తినేటోళ్ళం. మాకు ఇంత 7 లక్షల రూపాయలు జరిమానా కట్టే మందం 10 సంవత్సరాలు జైలుకు పోయేటంత అంత ఓపిక కూడా మాకు లేదు. 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించే అయితే మా భార్య పిల్లలకు ఏమని సాగిపియాలి? అవునా కదా? మా పిల్లల కోసం ఇప్పుడు స్కూళ్ళకు ఫీజులు కానీ గీజులు కానీ దానికోసం ఇంతగానం కష్టపడతాను మేము ఆ 10,000 జీతాని కోసం. కానీ ఈ 7 లక్షల రూపాయలు కట్టాలంటే మేము ఏ నుంచి కట్టగలం చెప్పండి? మీరు కూడా ప్రజలు కూడా ఆలోచించండి. మా గురించి కొద్దిగా సపోర్ట్ చేయండి. కేంద్రం దాకా ఈ మా డ్రైవర్ల నిరసన ఆవేదన కేంద్రం దాకా తీసుకెళ్ళండి. మీరు కూడా మాకు సపోర్ట్ ఇస్తే ఈ నిర్ణయం కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్న హిట్ అండ్ రన్ దాన్ని రద్దు చేయగలదు. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల మేము కూడా డ్రైవర్లం డ్యూటీ చేయగలం. మేము రోజుకు రోజుకు కూలీ చేసి బతికేటోళ్ళం ఈ డ్రైవర్లం. రోజు ఇవాళ మనం పని చేస్తే 500 రూపాయలు వస్తేనే మా పూట గడిచేది. ఈ 7 లక్షల రూపాయలు కట్టాలంటే మేము ఏ నుంచి కడతాం? 10 సంవత్సరాలు జైలు శిక్ష అంటే మేము ఏ నుంచి జైల్లో ఉండగలం చెప్పండి? ఎందుకంటే రేపటి రోజు ఇప్పుడు మా పిల్లల కోసం మేము జైలుకు పోతే మా ఇంటి వాళ్ళు ఏమవుతారు, పిల్లలకు ఏమవుతారు? ఇన్ని సంవత్సరాలు ఎట్లా అవుతుంది? మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి ఈ మీడియా సపోర్ట్ వల్ల ఈ కేంద్రం దాకా ఈ మా అరుపులు, మా గొంతులు, మా ఆవేదన కేంద్రం దాకా వెళ్ళేటట్టు మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. ఆరు ఈ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం రద్దు చేయించేటట్టు చేయండి.
బెల్లంపల్లి లారీ డ్రైవర్లం అందరం కలిసి సమ్మెకు దిగడం జరిగింది. మేము అందరం హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అందులో మేము అందరం పాల్గొనదలుచుకున్నాం. ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటూ యాక్సిడెంట్ అయితే 7 లక్షల రూపాయలు, 10 సంవత్సరాల జైలు అని పెట్టిన దానికోసం రద్దు చేయాలని చెప్పి మేము సమ్మె.
అవసరమైన ప్రతి ఒక్క లారీ డ్రైవర్ క్లీనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని మా వంతుగా నిరసన తెలుపుతూ 10 తారీఖు నుంచి 14 తారీఖు వరకు స్టీరింగ్ చూడు అనే ఒక పదాన్ని పట్టుకొని మేము ఇక్కడ బండ్లు ఆపడం జరిగింది. ఈ చట్టాన్ని రద్దు చేయాలి, ప్రతి ఒక్కరికి ఇది వర్తించుతుంది అన్నట్టు మేము రద్దు చేయడం జరిగింది.